హలో అండి, నేను మీ dr gampala sirisha. ఈరోజు మన వ్యూవర్స్ చాలామంది అడుగుతున్నారు, మేడం మీ diet plan ఒకసారి చెప్పండి అని. యాక్చువల్గా నేను ఆల్మోస్ట్ ఒక 1 వీక్ diet plan అనేది ఫుల్ వీడియో మన యూట్యూబ్లోనే ఒకసారి పెట్టాను, ఒకసారి చూడండి. అండ్ నేను ఒక 6 మంత్స్గా రోజు తీసుకుంటున్న diet అండ్ బోర్ కూడా కొట్టని diet ఒకటి చెప్తాను. అదేంటంటే chia pudding అనమాట. chia pudding నేను ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్గా రోజు బ్రేక్ఫాస్ట్కి ఇదే తీసుకుంటున్నాను. ఎప్పుడైనా మార్నింగ్ స్కిప్ అయినప్పుడు అట్లీస్ట్ డిన్నర్కైనా నేను chia pudding తీసుకుంటూ ఉంటాను. ఇందులో నేను ఎలా ఏమేమి మిక్స్ చేస్తాను అంటే, జనరల్గా ఓవర్ నైట్ సోక్ చేస్తాం మార్నింగ్ తీసుకోవటానికి, అండ్ ఈవినింగ్ తీసుకోవాలంటే మార్నింగ్ సోక్ చేసుకోవచ్చు. ఏమేమి సోక్ చేసుకోవచ్చు దీనిలో అంటే, ఒక spoon oats and 2 spoons chia seeds, ఒక స్పూను అన్ని seeds కలిపిన మిక్స్, లైక్ సన్ఫ్లవర్ కానీ మిలాన్ seeds కానీ పంకిన్ seeds, ఈ seeds అన్నీ కలిపిన మిక్స్ ఒక స్పూన్ వేస్తాను. అండ్ వాల్నట్ ఒకటి వేస్తాను. అండ్ ఓవర్ నైట్ నానపెట్టి పొట్టు తీసిన బాదం ఒక 4 వేస్తాను అనమాట. ఇవి ఓవర్ నైట్ సోక్ అయిన తర్వాత మార్నింగ్ తీసుకునే ముందు స్వీట్నెస్ కోసం ఒక డేట్ ఖర్జూర చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇందులో యాడ్ చేస్తాను. అండ్ ఏదైనా ఫ్రెష్ ఫ్రూట్, యూజువల్గా మార్నింగ్ తీసుకుంటే కొంచెం క్యాలరీస్ ఎక్కువ ఉన్న ఫ్రూట్ లైక్ మ్యాంగో కానీ, పండిన అరటిపండు కానీ, లేకుంటే వాటర్ మిలాన్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. అదే ఈవినింగ్ తీసుకుంటే కొంచెం ఫైబర్ ఎక్కువగా ఉండి క్యాలరీస్ తక్కువగా ఉన్న ఫ్రూట్, యూజువల్గా ఈవినింగ్ అయితే పోమోగ్రానైట్ యాడ్ చేస్తాను. సో ఇవన్నీ యాడ్ చేసి తీసుకుంటే ఇందులో మనకి ఏది కూడా ఉడికించిన ఫుడ్ కూడా లేదు అట్లీస్ట్. సో మనకి చాలా హెల్దీ ఫుడ్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ బోర్ కూడా కొట్టదు. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? Thank you.